రాత్రి పది తర్వాత ప్రచారం చేస్తున్న మధ్యప్రదేశ్ మాజీ సీఎం శివరాజ్ సింగ్ మైక్ ఆపేసిన పోలీసుపై బీజేపీ ఎమ్మెల్యే surendra patwa ఆగ్రహం వ్యక్తం చేశారు. మళ్లీ తిరిగిరాని ప్రాంతానికి నిన్ను విసిరేస్తా, నువ్వు ఇబ్బంది కలిగిస్తున్నావ్ అంటూ మండిపడ్డారు. దీంతో పోలీస్ మైక్ని మళ్లీ ఆన్ చేశారు. ఈ వీడియోను కాంగ్రెస్ ఎక్స్లో పోస్ట్ చేసింది. బీజేపీ దురహంకారానికి ఇది నిదర్శనమని దుయ్యబట్టింది.
ये माइक माइक कोई कैसे बंद किया तुमने? दस मिनट ये चालू करो और इनको हटा दो यहाँ से, ये कोई तरीका है?
दस मिनट है मेरी घड़ी में। इधर आना जरा, सुनो, ऐसी जगह फेंकवाऊंगा।
और इसलिए मैं आप सबसे निवेदन करने आया हूं, आप सबसे प्रार्थना करने आया हूं कि एक वोट भी बिना डले नहीं।